రామలక్ష్మి గుడి తలుపులు తీసి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళాక, చూసారా ఇప్పుడు నాకు ఏమన్నా అయిందా? ఏం కాలేదు కదా, ఈ మూఢనమ్మకాల వల్ల ఈ గుడిని మీరే ఇలా చేశారు అని ఈ విధంగా రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ భయంగా చూస్తూ ఉంటారు. పంతులు గారు లోపలికి రండి, ఈ గుడిని సెట్ చేద్దాం అని ఈ విధంగా రామలక్ష్మి పంతులు గారిని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. పంతులు గారు రామలక్ష్మి ఇద్దరు లోపలికి వెళ్ళి ఆ గుడిని చాలా అందంగా నీట్గా ఉంచుతారు. ఇక రామలక్ష్మి బయటికి వచ్చి ఇప్పటికైనా ఈ గుడిలో పూజలు అభిషేకాలు అన్నీ జరిపించాలి అని ఈ విధంగా రామలక్ష్మి కోరుకుంటూ ఉంటుంది. ఇక రఘురామ్ కూడా ఏం మాట మాట్లాడకుండా నిల్చొని చూస్తూ ఉంటాడు. మరోవైపు చారు పడుకొని ఉంటుంటే అప్పుడే ఆద్య వచ్చి నీళ్లు మొహం మీద పోస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య, ఎందుకు పోసావు నా మొహం మీద అని ఈ విధంగా చారు అడగగానే, లేవాలి కదా, ఇప్పుడు నువ్వు స్నానం చేయాలి అని ఈ విధంగా ఆద్య చెప్పగానే, ఏంటి ఇప్పుడు నేను స్నానం చేయాలా? అవును, చల్లటి నీళ్ళతో తల స్నానం చేయాలి అని ఈ విధంగా చెప్పగానే, ఏంటి చల్లటి నీళ్ళు చేయాలా మళ్ళా అని ఈ విధంగా అనగానే, అవును చారు చెయ్యాలి, ఇప్పుడు నువ్వు మాల వేసావు కదా, నువ్వు మాల తీసేవరకు నువ్వు సన్నటి నీళ్ళతోటి స్నానం చేయాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక చారు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చాలా బాధగా చూస్తుంది. లే లే టైం అవుతుంది, లే స్నానం చేపిస్తుందా నీకు అని ఈ విధంగా మళ్ళా ఆద్య చారుని తీసుకొని వెళ్ళి చల్లటి నీళ్ళు చారుకి పోస్తూ ఉంటుంది. ఇక స్నానం అయిపోయాక చారు ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. ఆగు చారు, నీకేమన్నా తాగడానికి తెస్తాను అని ఈ విధంగా ఆద్య చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక జ్యూస్ పట్టుకొని వస్తుంది. ఏంటిది అని ఈ విధంగా చారు అడగగానే కాకరకాయ జ్యూస్ అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఏంటి కాకరకాయ జ్యూసా, నాకు వద్దు అని ఈ విధంగా అనగానే ఇక ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది. వద్దంటున్నావేంటి, నువ్వు వేసుకున్న మాల దొంగ మాలనా? అమ్మవారు చెప్పినట్టు వినాలి కదా, నువ్వు నిజమైన మాల వేసుకున్నావైతే ఈ కాకరకాయ జ్యూస్ తాగు, అదే దొంగ మాల అయితే తాగకు అని ఈ విధంగా ఆద్య చెప్పగానే, ఇదేంటి నాకు లేని లేని ట్విస్ట్లన్నీ నాకే పెడుతుందేంటి అని ఈ విధంగా చారు మనసులోకి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఎలా అయినా తాగాలా? అవును తాగాలి అని ఈ విధంగా ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ కాకరకాయ జ్యూస్ తీసుకొని వెళ్ళి నేను అక్కడ తాగుతాను అని ఈ విధంగా చెప్పగానే, లేదు ఇక్కడనే తాగాలి, నా ముందే తాగాలి అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. నేను అక్కడనే తాగుతాను, సరేపా తాగుతుందా, అక్కడనే తాగుతుందా, నేను కూడా అక్కడనే ఉంటాను అని ఈ విధంగా చెప్పగానే, ఏంటి నువ్వు కూడా వస్తావా నాతోటి? అవును, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడనే ఉంటాను అని ఈ విధంగా ఆద్య కూడా చెప్తూ ఉంటుంది.
సరే తాగుతున్నాను అని ఇక కాకరకాయ జ్యూస్ మొత్తం తాగుతూ ఉంటుంది. నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది ఆద్య, నాకు ఇది చాలు అని ఈ విధంగా చెప్పగానే, లేదు ఇది మొత్తం తాగాలి, ఇది మొత్తం తాగితేనే నీది నిజమైన అమ్మవారు అని నమ్ముతాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక మొత్తానికి ఆ జ్యూస్ మొత్తం తాగుతూ ఉంటుంది. సర్లే కొద్దిసేపు కూర్చో అని ఈ విధంగా ఆద్య చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక చారు కూడా ఆడ కూర్చొని ఉంటుంటే అప్పుడే పారు వస్తుంది. ఏంటే అలా పెట్టావేంటి మొహమంతా అని ఈ విధంగా అడగగానే, ఏం చెప్పాలి, ఆ ఆద్య నన్ను కాకరకాయ జ్యూస్ మొత్తం తాగిచ్చింది, నేను దాన్ని ఎలా అయినా దాన్ని దెబ్బ కొడతాను అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. అలా అనకే, నువ్వు అన్న ప్రతిసారి అదే నిన్ను రిటర్న్ దెబ్బ కొడుతుంది అని ఈ విధంగా పారు చెప్తూ ఉంటుంది. ఇక చారు కూడా కోపంగా పారుని చూస్తూ ఉంటుంది. చారు పార్వతి ఇద్దరు మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఆద్య వస్తుంది. చారు భోజనం చేస్తుందా అని ఈ విధంగా ఆద్య పిలవగానే, ఏంటి భోజనమా, ఇప్పుడే జ్యూస్ తాగాను కదా అని ఈ విధంగా అనగానే, అవును చారు నువ్వు టైం టు టైం తినాలి అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి కూడా ఉండి, అవును చారు భోజనం చేయిపో, టైం కూడా అవుతుంది అని ఈ విధంగా చెప్పగానే, నీకేం తెలిసిన బాధ అని ఈ విధంగా మనసులో చారు అనుకుంటూ ఉంటుంది. దాచారు తింటువు అని ఈ విధంగా ఆద్య ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. నువ్వు ఇలా ఏదో పిలుస్తున్నావంటే నాకు ఏదో డౌట్ వస్తుంది అని ఈ విధంగా మనసులో చారు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక చారు కూడా భోజనం చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక భోజనం కాడ కూర్చున్నాక భోజనం ఏది అని ఈ విధంగా చారు అనగానే, అక్కడనే ఉంది చూడు చారు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య వచ్చి ఇక భోజనం పెడుతూ ఉంటుంటే ఏంటిది అని ఈ విధంగా అనగానే, అవును నువ్వు పచ్చి కూరగాయలతో తినాలి కదా, పచ్చివే తినాలి, ఏంటి పచ్చివి తినాలా అని ఈ విధంగా షాక్ అవుతూ ఉంటుంది. ఇలా ఎవరైనా తింటారా అని ఈ విధంగా అనగానే, అమ్మవారు ఇలానే చెప్పింది కదా, నువ్వు అమ్మవారు చెప్పినట్టు పాటించాలి చారు అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు అమ్మవారు మాల వేసుకున్నావు కదా, ఆ అమ్మవారే నిన్ను తినిపిస్తుంది. ఈ పచ్చి కూరగాయలు ఎవరు తింటారు ఆద్య, అట్లీస్ట్ కర్రీ అన్న చేసినా బాగుండు కదా. అమ్మవారు ఏమని చెప్పింది? పచ్చి కూరగాయలు తినమని చెప్పింది, కర్రీ చేయమని చెప్పలేదు కదా, అందుకే నేను నీకు పచ్చి కూరగాయలు పెడుతున్నాను చారు, నేను చేసేదంతా నీ మంచి కోసమే కదా. శ్రీను వల్ల నీ కళ్ళు పోయాయని నేను నీకు కళ్ళు రప్పియాలని చేస్తున్నాను. నేనేమన్నా తప్పు చేస్తున్నానా చారు? అమ్మవారు చెప్పినట్టు చేస్తే నీకు కళ్ళు వస్తాయేమో అని నేను ఇవన్నీ చేస్తున్నాను చారు, నిన్ను ఏం బాధ పెట్టడానికి కాదు అని ఈ విధంగా ఆద్య ఇట్లా బాధగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక చారు మనసులో అనుకుంటుంది, ఇది చాలా ఓవర్ చేస్తుంది, ఎంతో ప్రేమ ఉన్నట్టు నటన ఆడుతుంది అని చారు మనసులో అనుకుంటుంది. చారు టైం అవుతుంది, భోజనం చెయ్యి అని చెప్పగానే ఇప్పుడు నన్ను ఏ దేవుడు కూడా కాపాడడా అని మనసులో అంటుంటే, అయినా దేవుడు ఎందుకు కాపాడతాడు చారు, దేవుడే చెప్తున్నాడు కదా ఇవి తినమని, మళ్ళీ దేవుడు వచ్చి ఎందుకు కాపాడతాడు? నీ మనసులో అనుకున్నవి కూడా నీకు వినపడుతుందా? వినపడుతుంది అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక ఆద్య పెట్టిన భోజనం కూడా తింటుంది. ఇప్పుడు టైం 1 అవుతుంది, మళ్ళీ 4 o'clock కూడా స్నానం చేయాలి చారు. ఏంటి మళ్ళీ స్నానం చేయాలా? నా బతుకు మొత్తం స్నానం చేయడంలోనే ఉంది కదా. ఇప్పుడు నువ్వు మాల వేసావు కదా, అందుకే చేయమంటున్నా. నువ్వు ఎన్ని రోజులు మాల వేస్తావో అన్ని రోజులు ఇదే రూల్ పాటించాలి చారు. ఇక ఎన్ని రోజులు వేస్తావో నీ ఇష్టం అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక చారు కూడా చాలా బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి బయటికి వస్తూ ఉంటుంది. వాళ్ళ మామ కాల్ చేస్తూ ఉంటాడు. మామయ్య కాల్ చేస్తున్నాడేంటి అని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి, శౌర్య హాస్పిటల్లో ఉన్నాడమ్మా, హాస్పిటల్కి త్వరగా రా అని వాళ్ళ మామయ్య రామలక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. అసలు శౌర్య సార్కి ఏమైంది మామయ్య, హాస్పిటల్లో ఎందుకు ఉన్నాడు అని రామలక్ష్మి అడగగానే శౌర్యకు పాము కరిచేసిందంట, వాళ్ళ స్టూడెంట్సే హాస్పిటల్కి తీసుకొచ్చారమ్మా, నువ్వు త్వరగా రా అని వాళ్ళ మామయ్య పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మి కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా వీళ్ళందరూ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ తలుపులు తెలిసినందుకేనా శౌర్య సార్ని పాము కరిచేసింది అని ఈ విధంగా రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా నేను తలుపు తీసినా తీయకపోయినా ఆ పాము ఎలా అయినా శౌర్య సార్ని కరిచేసేదే కదా, అదంతా ఏమి కాదులే అని ఈ విధంగా రామలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే రామలక్ష్మి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. డాక్టర్, శౌర్య సార్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఓకేనా అని అడగగానే, ఏమో అమ్మా, చావు బతుకులో ఉన్నాడు అని చెప్పగానే ఆ మాటతో రామలక్ష్మి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏంటి చావు బతుకులో ఉన్నాడా అని చాలా ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.